ఓం నమో శ్రీ ఓం నమో నమ శత్రు పరిపూర్ణం పరిహారం రక్తం మంత్రం మంత్రం శత్రు సమస్యతో బాధపడే వాళ్ళు ఫోన్ చేయండి అమ్మా శత్రు సమస్యతో కూరుపోయే వాళ్ళు ఫోన్ చేయండి సంపూర్ణ విముక్తి వివహం పరిపూర్ణం శుద్ధ వరణం నరబలి ఏక వచనం తర్మం ఏకం బలిఖనం మంత్రం ప్రతిష్టం చాతబడి సమస్యతో కూరిపోయి ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి సంపూర్ణ విముక్తి విమోహం చేస్తానమ్మ ప్రమోహం ఏకం వారం నలబలి కన్విష్టం కాళికా దేవే హోం సబడ ముఖం ఫట్ స్వాహ ఏకం రక్తం ప్రసరణం వారణం కాళికా దేవే నక్షత్రం మూలం ఖండం ఏకం రక్తం ఏకం ప్రసరణం శత్రువు నరబడి సంహార మంత్రం మీరు సమస్యతో కూరుపోయి ఇబ్బంది పడుతుంటే శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి కుటుంబ సమస్య ఉన్నా ఏమైనా వివాహ సమస్య ఉన్నా కళ్యాణం కనిష్టం సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మా నీకు పరిశుద్ధ పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తాను గురువుని సంబోధించండి ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మా